గుండిธรรมత కోయకు నిన్న ఆతడు నినిగే పరిపాండి కుపర్లింగ లాంటి యాది తర్పం కేంకుల్ 3 సికుల్ తుస్మార్ తుస్ కరితే అద్విచార్ నేండ్ తీసే క మంత నేను 2025 సాల్ 2025 224

బి నించి వాత అదే నిండు ఆచారీ అన్ లాసి నిండు రాయి కీకట్ ఇంజరే ఇట్ బీ కట్ బుట్ దుసరా జాగ పుట్టు అదే ఇచ్చాగిరే మా బక సొత్త తిన ఇరువ గడే గట్క వాత కంటి తో బుజుర్గ మంతే ఊరు ఇంతేరు నాలు కడక మీ గోయించే మాకు ఇస్తే ఇక రాత సెల్లూరు గుప్పటి మంతేరు నేడు వేసుడితే మంతా పాటతే మంత మంతరు నేటూరుగా రాత మంది నేను జిల్లా కుమ్రాంభీం జిల్లా పొరల్బాన వాతాయరు బాండపీ ఇతరు తానే ఇంగ్లీష్ నేను గన్ని నేటూర్ మా ఊరు పీవాళ్ళ పెన్ ఇంతే మంచి ఆ పెన్ పీసుకుని బతాలు నేటాలు అనితో కంటిమత్త రాతతే నేను ఇదిగిరే ఇన్కేటా కుమార్తూ నేను విచారకి ఇవ్వాలి దాన్ని నాణ్యత కోయా మరంసే पुन्हा असो का तीच गवा असे का म्हणता काना विचार तुम बाण व काटीन वालो शोपट ना विचार म्हणजे निंडा कोया पुणे म्हणून पोरो म्हणजे बार आऊस मानता बारा पुनाक मानता पुन्हा आऊस बांध पुढता पुनाक बांध पुढता उंदुंदी दि पुनाकून पुनाक बदबाद साडकी येतात उंदून दि आऊस होऊन बदबाद साडकी येतात अब वेहाने ते काय टाइम मिले येऊनाल सेले नंदगिरे

చేచికి వాళ్ళ దురా నేను మాకు సేచికి ఉత్పట్ నాలుగు సగను సరిక బాని అవుతుంది ఉన్ని ముని లాసి రెండు విచారకు వ్యక్త కొన్ని బత నేను నాలు పోయాంగితో గావ గడాయిందే ఇవస్థ పాపాలు అవు సిన్ उड़ पर आके टाल दे सोने मा करें टाल मोदला अंतते सासी पे नाते के पेन कारुं कीसी कोन धूम सी वाली अमनाल की वाली गावगाडा आ बच्चन काम कुन को इ नालूते सगा नाम अनंत मन इव विचार काई केन गळता विचार काई वरवा गडा तुर विहवली के विचार काई रात गळतां विषयल काई मूठवा गडा तंगाई మంచి బకడికే ఉన్నాను మంత నావననే విహాంతో అని ఐదవ మనకే అగ్రసాలకు నా ఉమార్త బిడిల్కి బతాలు పెయిన్ కినెకే పట్టు వాటింది అది పట్టు ఇందు వాటాను తెరు బచవంతీరికినా పట్టు వాటింది బతలాసి వాటాను తేరు ఈ తిచారకు వాడతాన అగ్రసాలతో ఉమ్మారు బారి కీన్ తేరువాడ ెరుసాంజర ఆతా విచురు మన కడలు నేను పుస్తకం బాతు కోయకు మంతవ్ నాడత మన గడ మరింజర్ ఇవిర్ మున్ నాకు అవకాశం వెచ్చి మంతవ్

నిమ్ముంది పాట టై నింజక వయసుని చుడ్డు టగుని తర్వాత నీకుంది ఓత మంతి నీవ గొట్టి చెల్లంతా గజిట్ గజిటికి కట్టిన వాడగా ఇత విషయాలు కొను నేను నేను గజిటికి బత గీ అనా వీర్ఘ బత అంతా ఇదే గజిడికి అనా సిమ్టి మంతాయి ఇసుక మంతాయి రోమ్ దొహనైతే నేను రోమ్ దొహకటి పడగానే వాతా పాటతే నేను రాతతే ఇంగ్లీష్ మంత్ ఆదివాసీతికి తొల్ల కుడుతు పండిత్రే ఆధారు ఇక ఓర్గరింత మావాన్కే बत्लेते जो मानता मरा तरी का संदी पंचभूतアル कोन पीसी किने निम बत्ले जो पांडुगा की की सडवार की की प्रकृति तुन सूडसिन करीती ई विचनोनु गोर वेहना नाल मेल कोन तेस तोरवे हट्टी तोरवेस्तो इन वलु अंतगत पति विहवन पाद्य तो सामडी कोन मानते जे के नेह वेहना लास कोन के कुप्पा की तोरिन जे ननिन जे तो इच्छोर विडिल्क कुमांते मीवा नाटे मिराटो बस के ने उच्ची कोन मीहुर कांडेर कोन वेस्टां कोया मंता मतल बतल सड़कींती बंटीन वेती रोत सड़कींती बंटीन वेस्टी ते उर बान नूर की नासी ने मावा पेलां

ఈత విషయము నార్ నాటే నీవ రోత కాయదా మందర్జు నాట్నందర్ పేన్ గడ సొత్కి మాయనా పేన్ గడ మంత్ నాట్నూర్ మాయన సగనూర్ విహడంత విషయాలు కొను బునే ఒకటి ఇన్వడ మీరటే